హలో ఆల్. స్క్రీన్ సమయం పెరగడం వల్ల చిన్నారుల మానసిక, శారీరక ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావం పడుతుందని తాజా అధ్యయనంలో వెల్లడైంది. ఎనభై తొమ్మిది శాతం మంది భారతీయ తల్లులు తమ పిల్లల స్క్రీన్ టైం గురించి ఆందోళన చెందుతున్నారని మార్కెట్ రీసెర్చ్ సంస్థ టెచార్క్ ఇటీవలి నివేదిక వెల్లడించింది. మూడు నుంచి పది తరగతుల పిల్లలతో నాలుగు మెట్రో నగరాల్లో పనిచేస్తున్న ఆరు వందల మంది తల్లులపై నిర్వహించిన ఈ అధ్యయనంలో ఆసక్తికర అంశాలు వెలుగులోకొచ్చాయి. ముఖ్యంగా నేటి డిజిటల్ లైఫ్లో తల్లులు తమ పిల్లలు ఎదుర్కొంటున్న సవాళ్లు, ఆందోళనలపై అభిప్రాయాలు పంచుకున్నారు. తల్లులు తమ పిల్లల ఆన్లైన్ కార్యకలాపాలకు సంబంధించిన వివిధ అంశాల గురించి ఆందోళన వ్యక్తం చేశారు. గోప్యత, అనుచితమైన కంటెంట్కు గురికావడం, టీనేజ్ ఇన్ఫ్లుయెన్సర్ల ప్రభావం, నకిలీలు, వంచనతో సంబంధమున్న రిస్కులు మరింతగా ఆందోళన కలిగిస్తున్నాయని తల్లులు చెబుతున్నారు. ఫేక్లు, జెన్ ఏఐకి సంబంధించిన భవిష్యత్ సవాళ్లుగా మరింతగా పెరుగుతాయని, పిల్లల ప్రతిష్ట, విశ్వసనీయతపై ప్రతికూల ప్రభావం పడుతుందని తల్లులు ఆందోళన వ్యక్తం చేశారు. ఈ సాంకేతికత పెరుగుతున్న కొద్దీ తల్లిదండ్రులకు, పిల్లలకు కాస్త ఇబ్బందికరమైన పరిస్థితే నెలకొంటుందని అధ్యయనంలో వెల్లడైంది.